అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి దుర్గాప్రసాద్ మాస్టర్ గారు ఉన్నారు. మాస్టర్ గారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం రాధాకృష్ణ గారు.
సార్, ఒక టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది, దానికి సంబంధించి వైరల్గా మారాయి.
అవునండి.
ఎవరైతే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఎవరైతే ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు తనతో అప్పట్లో వీడియో కాల్ చేసి నన్ను బెదిరించారు, ఎలిమినేట్ చేస్తావు అని చెప్పి మాట్లాడారు.
అప్పట్లో అప్పట్లో అవునండి.
ఎవరితో? సజ్జల రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడకపోతే రేపు ఉదయం ఎనిమిదిన్నర కల్లా ఆయనతో మాట్లాడాలి, లేకపోతే లేపేస్తాం. ఇది సార్ ఫోన్ కాల్.
అవును.
అంటే రీసెంట్గా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే పోలీస్ అధికారుల బట్టలు కూడా తీస్తామన్నాడు. ఇక్కడ చూస్తేనే బట్టలు కూడా తీస్తామన్నారు, అంతకుముందు లేపేస్తామని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం పట్ల కానీ ప్రభుత్వ ఉద్యోగుల పట్ల, రాజ్యాంగం పట్ల వీళ్ళకి గౌరవం లేదనుకోవచ్చా?
చూడండి రాధాకృష్ణ గారు, పదకొండు సీట్లకి జగన్మోహన్ రెడ్డి గారికి పరిమితం చేశారండి ప్రజలు. నేను అనుకున్నది నిజంగా ఆయన మీద అభిమానులు వాళ్ళతో పబ్లిక్ టాక్ చేసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఇంకా పాపం ఏదో మోసం జరిగింది అనుకుంటున్నారు, కానీ ఆయన ఇంకా ఈ సంఘటనతో ఎప్పుడైతే పోలీసులు బట్టలు ఊడదీస్తారో, ఏంటి ఎక్కడున్నా సరే సప్త సముద్రాలు దాటినా సరే ఎక్కడున్నా సరే తీసుకొస్తాను రిటైర్డ్ అయినా అన్నారు చూసారా. మరి ఈ డైలాగు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు సూర్యనారాయణని ఎలా అన్నాడు ఆయన? సజ్జల రామకృష్ణారెడ్డి గారిని రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపు నువ్వు కలవకపోతే నేను లేపేస్తాం అంటే
కలవకపోతే నో మోర్ అన్నాడంట. ఆ వర్డ్స్ కూడా చూస్తే ఒక్కసారి సార్ పీసీఆర్ని ఒకసారి ప్లే చేయమని అడుగుదాం.
అవునండి,
ఒకసారి ఆ వీడియోని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ మాట్లాడిన ఆ వీడియో ఒకసారి ప్లే చేయండి.
అవునండి,
దాని తర్వాత మనం డిస్కషన్కి వెళ్దాం.
నన్ను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి నేను దొరకలేదని చెప్పి ఏదో చేయాలని ఫిజికల్గా ఎలిమినేట్ చేయాలని చూసే నేను ఓపెన్గా బహిరంగ ప్రెస్ మీట్లోనే చెప్పాను ఈ విషయం. జూన్ ఒకటి రెండు వేల ఇరవై మూడు రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకి నాటి I D G intelligence P S R Anjaneyulu అనే ఐపీఎస్ అధికారి నాకు వీడియో కాల్ ఫోన్ చేసి నా రూమ్లో నేను ఒక్కడే ఉన్నానా లేదా వాళ్ళ కానిస్టేబుల్ పంపించి చెక్ చేసిన తర్వాత రేపు ఉదయం ఫైనల్ వార్నింగ్, రేపు ఉదయం అంతకుముందు రెండుసార్లు నన్ను పిలిపించి బెదిరించారు, నేను లక్ష్య పెట్టలా. ఆ రోజు ఫైనల్ వార్నింగ్, రేపు ఉదయం ఎనిమిదిన్నరలోగా నువ్వు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర సరెండర్ అయ్యి నువ్వు చేస్తున్న అన్ని రకాల సంఘ కార్యక్రమాలు ఆపేయకపోతే by nine thirty you are no more, భగవంతుడు కూడా కాపాడలేడనే పదాలు వాడినాడు. నేను వారిని అడిగాను, అయ్యా మీరు నో మోర్ భగవంతుడు కూడా కాపాడలేడనే పదాలు వాడుతున్నారు, what you mean by that? అంటే ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా? మీరు ఒక ఆల్ ఇండియా సర్వీస్ అధికారి అయ్యి ఉండి ఉద్యోగ సంఘ నాయకుడితో మాట్లాడుతున్నారు. నేను ఫోన్లో అడిగాను, ఆయన నువ్వు నాతో వాదించొద్దు, ఇది నా అభిప్రాయం కాదు, ఎస్ఆర్కే చెప్పమన్నారు, చెప్పాను అని ఫోన్ పెట్టేశాడు.
ఒక్కసారి చూడండి ఆయన ఉన్న మాటలు క్లియర్గా మనం విన్నట్టయితే ఆయన చెప్తున్నాడు, రేపు ఎనిమిదిన్నర కల్లా లేకపోతే నో మోర్ అంటే ఏంటి అంటే మళ్ళీ వీడియో కాల్ మాట్లాడబోయే ముందు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి రూమ్ అంతా ఎతికి రూమ్లో ఎవరు లేరు అని నిర్ధారించుకున్న తర్వాతే మాట్లాడారు.
అవును అవునండి, అవును అవును అవునండి.
సార్ సంక్షిప్తంగా అవ్వచ్చు, లేకపోతే దీని గురించి అసలు ఏం చెప్తారు?
సొంత జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలే ఒక క్రిమినల్ని, ఒక క్రిమినల్ ఆయన ఇలా ఒక వెళ్ళి పలకరించడం ఏంటి? ఆయన చేసిన వంశీ అంటే ఆయన మాట్లాడిన మాటలు కామెడీగా మారిపోయినండి. నిజంగా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అంటే ఏంటి, రాజ్యాంగపరంగా ఆయన తప్పు చేస్తుంటే శిక్షించు అనుంటే పదకొండు కాదండి నూట పది సీట్లు వస్తాయి వచ్చేసారి. అలా అనకుండా ఆయన అందగాడటండి, గ్లామరస్ బాయ్ అంట, ఆయన ఏ తప్పు చేయలేదంట, ఇరికించారని చెప్పేసి ఆ ఇరికించిన పోలీసుల్ని బట్ట లోడదీసి మరి నిలబెడతాను అని అన్నారన్నమాట. ఇది మరి పిఎస్ఆర్ ఆంజనేయులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సాహం లేకుండా మాట్లాడగలరా?
మాట్లాడగలుగుతారా? వాళ్ళు చెప్పకుండా అసలు అవును.
ఆయన సపోర్ట్ లేకుండా మాట్లాడగలరా? మరి అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట ఏంటంటే ప్రజలందరూ అడుగుతున్నారు,
అంటే ఒక్కటి మీరు గమనించాలండి, అధికారంలో ఉన్నప్పుడు బెదిరించారు, అధికారం లేనప్పుడు బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు.
ఇదొక్కటి మీరు గమనించాలి
అవునండి, సప్త సముద్రాల ఎవ్వరు కూడా పోలీసులు కూడా చాలా బాధపడ్డారు. వాళ్ళు ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు ఇవి కావు. మరి సూర్యనారాయణ రెడ్డిని ఎలాగన్నాడు అతను, మరి అతను ప్రభుత్వ ఉద్యోగి కదా, మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలా మాట్లాడారు అని చెప్పేసి సొంత చెల్లెళ్ళు మాట్లాడుతున్నారు. ప్రజలు కూడా ఆయనలో మార్పు వచ్చిందేమో, మార్పు వస్తే బాగుంటుంది, పద్ధతిగా మాట్లాడితే వచ్చే ఎలక్షన్లో ఆయన గెలిపించుదామని ఒక ఆశతో ఉన్నారండి. ఆయనలో పెద్ద ఇవి ఇలాంటి మాట్లాడుతుంటే ఆయనలో మార్పు రాదు, ఆయన మార్పు ప్రస్తుతం అయితే లేదు, ఇక రాదు, ఎవరి మాట ఎవరు వినరని, ఆయన ఎవరి మాట వినరని అందరికి అర్థమవుతుంది.
అని చెప్పుకోవడం. ఇంకొకటి అండి, మీరు గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత మారుతారు అనుకున్నారు. బట్ మొన్న కొడాలి నాని గారు మాట్లాడుతూ ఆయన కూడా చెప్పాడు, ఏదో మాట్లాడాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. ఒక రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏంటి సార్ మీరు కనపడతలేదు, మీ మీద మూడు కేసులు ఉన్నాయంటే మూడు కాకపోతే ముప్పై పెట్టుకోండి, ఈ టైప్ ఆఫ్ లో మీకు లేకపోతే మిగతా వాళ్ళందరూ కనపడాలా, మీ ఇల్లు ఎక్కడో చెప్పు నేను వచ్చి కనపడతా రోజు అంటే ఒక మహిళా రిపోర్టర్ని పట్టుకొని మీ ఇల్లు ఎక్కడ చెప్పు నీకు కనిపిస్తా అంటాం.
అవును,
దీన్ని ఎలా చూడొచ్చు అంటే ఇంకా వీరందరూ మారలేదు, కొడాలి నాని అవ్వచ్చు, లేకపోతే మిగతా కూడా మారిన పరిస్థితి ఏమైనా కనిపిస్తుంది అంటారా?
అవునండి. మీరు ఆ మహిళా రిపోర్టర్ కాదండి, ఇంకో రెండు మాటలు ఉపయోగించాడు. బిఆర్ నాయుడు గారికి మరి ఆంధ్రజ్యోతి రా వేమూరు రాధాకృష్ణ గారికి వెళ్ళి కలుసుకుంటాం.
ఇంకో ఇంకోటి కూడా అన్నాడండి, అది మీరు మర్చిపోయారు. రామోజీరావు గారిని కూడా అన్నాడు. రామోజీరావు గారు పైన ఉన్నారు, ఆయన ఆయన కూడా కనిపిస్తాను అన్నాడు.
అది నేను వినలేదు, అది నేను వినలేదు.
ఆయన రామోజీరావు గారి పేరు కూడా చెప్పాడు ఆయన.
పేరు చెప్పారు మాట. అంటే అది బహుశా అంటే ఆయన ఎక్కడున్నారో తెలుసు ఆయనకి, స్వర్గలోకాలకి. మరి ఈయన అది కొడాలి నాన్నగారికి స్వర్గంలో మరి దారుణం లేదో మనకు తెలియదు, కానీ మరి అప్పుడే ఆయన వెళ్ళకూడదని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఒక సినిమాలో ఉందన్నమాట అండి, ఎప్పుడు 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 అవకాశం వస్తుందా, వల్లభనేని వంశీ గారు లాగా చేసిన తప్పులు అలాగే కొడాలి నాన్నగారు కూడా చేస్తారేమో, చేసి ఉంటారు, టైం వస్తుందని వెయిట్ చేస్తున్నారండి.
ఓకే.
ప్రజలందరూ కూడా ఊగిపోతున్నారండి. ఏంటి ఏంటి ఇంత ఎయిట్ మంత్స్ అయినా సరే ఎందుకు ఖాళీ కూర్చున్నారని. కానీ అసలు విషయం ఏంటంటే ఈ దారి తప్పిన ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే వరకు కూడా మేము ఇటువంటి అంటే అసలు ప్రతీకార చర్యలు అంటారు కదండి, ప్రతి అంటే కక్షపూరిత చర్యలు కాదు ఇవి, చట్టపరంగా మేము తీసుకున్నాం.
అవును, ఓకే,
ఆ రోజు వల్లభనేని వంశీ గారు లిఫ్ట్లో చూపించారండి, వాళ్ళు రిజల్ట్స్ ఉన్నాయండి.
విజువల్స్ ఉన్నాయి కదా దానికి సంబంధించి విజువల్స్ కూడా
మరి అటువంటి చూస్తే మరి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పాలి, ఈ విజువల్స్ నేను చూడలేదు, మీకు జ్ఞాపకం ఉందో లేదో, అవినాష్ రెడ్డి గారు చెప్పింది నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది చాలా నచ్చిందని చెప్పారండి ఈ హత్య విషయంలో చెప్పినప్పుడు. అలాగే వల్లభనేని వంశీ గారి ఎక్స్ప్లెనేషన్ అంటే ఆయన వైఫ్ ఏం చెప్పిందో మరి ఏం విన్నారో ఈయన దాన్ని కన్విన్స్ అయిపోయినట్టున్నారండి.
ఓకే సార్, అంటే ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే యాత్రలు మొదలెట్టారు, మొన్న చూస్తే జైలు యాత్ర, ఆ రోజు జైలుకి వెళ్ళి ఆయన గెలిచాడు.
అవును.
దాని తర్వాత మిర్చి రైతులకు దానికి సంబంధించి ఈరోజు ఈ రోజు కూడా ఆయన యాత్ర చేసిన పరిస్థితి. అంటే ప్రజల్లో ఉండి ఏదో సాయి చెప్పాలి అనే ప్రయత్నమా లేదు? ఎందుకంటే ఏదైనా తప్పు జరిగితే గవర్నమెంట్ దాన్ని దాని గురించి మాట్లాడచ్చు, కానీ ప్రతి దాన్ని కూడా భూతద్దంలో పెట్టి డెఫినెట్గా దీన్ని తీసుకెళ్ళి ప్రజల ముందు ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నం అనుకోవచ్చా?
మీరు ఒక గణాంకాలు తీసుకుంటే ఈయన ఉన్న ఐదు సంవత్సరాలు రైతులకి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఫండ్స్ ఇస్తుందండి. దానికి state government match match grants ఇస్తే అంటే వాళ్ళు ఒక ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నారు అనుకోండి, వీళ్ళు సిక్స్టీ, లేదంటే వాళ్ళు సిక్స్టీ ఇచ్చారు అనుకోండి, వీళ్ళు ఫార్టీ ఇవ్వాలి. ఈ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వకపోవడంతో ఎంతోమంది రైతులు నష్టపోయారండి. సుమారు అరవై లక్షల మంది రైతులు నష్టపోయారండి. అటు రావాల్సిన సబ్సిడీలు రాలేదంటండి. ఇందువల్ల మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వలేదు. నిజంగా రైతుల మీద అభిమానం ఉంటే ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశారు?
అంటే రా రాజకీయంగా వాడుకోవటం తప్ప వాళ్ళ మీద నిజంగా ప్రేమ లేదంటారు.
ప్రేమ లేదండి. లేకుంటే మరి ఈ సబ్సిడీలు ఉపయోగించుకోవచ్చు కదా. ఇది సుమారు అరవై లక్షల మంది రైతులు
అవును, అంటే ఇంకోటి కూడా అది, ఆయన పరిపాలనలో మిర్చికి పదిహేను వేలు అప్పుడు ఉంటే ఆయన రేటు గవర్నమెంట్ వైపు నుంచి ఏడు వేలకి జీవో ఇచ్చాడంటే రిలీజ్ చేశాడు.
రిలీజ్ చేశాడు.
అంటే నిజంగా ఉంటే ఇవ్వాలి కదా రైతులంటే ప్రేమ.
అవునండి.
ఈ రోజు వచ్చి ఏదో అక్కడికి వెళ్ళి దగ్గుతూ తుమ్ముతూ ఏదో కామెడీ చేస్తున్నాడు కానీ.
నిజంగా ఇప్పుడు వాళ్ళందరూ కూడా అది నిజంగా రైతులందరూ కూడా చాలా బాధపడ్డారండి. ఈయన రావడంతో ట్రాఫిక్ ఇబ్బంది అయింది. వాళ్ళు లావాదేవీలు ఉంటాయి కదండి, అవి ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాగ సడన్గా వస్తారు లేదంటే ఇలా చేస్తారని ఊహించలేదండి. చాలా వాళ్ళు రైతులతో మాట్లాడుతున్నప్పుడు మాకు తెలిసిందన్నమాట, చాలా బాధపడుతున్నారు. ఇది ఈయన వచ్చి మమ్మల్ని అంటే ప్రభుత్వాలే హెల్ప్ చేసేది కూడా పాడైపోయింది, ఈయన ఉన్నది పాడు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా కోపగించుకుంటున్నారు అన్నాడు.
ఓకే, చివరిగా చెప్పండి, రెండు సంఘటనలు మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులు మీద ఇలా చేయటం తప్పు, ప్రభుత్వ ఉద్యోగులు బెదిరించడం తప్పు.
అవునండి,
దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం కూడా దీని మీద స్పందించిన స్పందించింది.
అవునండి.
ఇప్పుడు చూస్తే ప్రభుత్వ అధికారులు కూడా వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు దీనికి సంబంధించి కేసులు లాంటివి కానీ, ఎందుకంటే ఎవరైతే జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, వీళ్ళందరూ విశాల్ గున్ని వీళ్ళందరూ కూడా ఉన్న పరిస్థితి.
అవునండి.
డెఫినెట్లీ వీటి ద్వారా కేసులు పెట్టి వీళ్ళని శిక్షించే అవకాశం ఏదైనా ఉందంటారా పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళని?
ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలో రావాలంటే ఆయన పూర్తి విషయాలన్నీ తెలుసుకోవాలండి. పూర్తి విషయాలు తెలుసుకోవాలి.
పూర్తిగా తెలుసుకోవాలి.
ఈ సీతారామాంజనేయులు ఏం చేశాడు అవన్నీ కూడా ఆయన క్షమాపణ చెప్పి నాకు తెలియకుండా చేశారనో, లేదంటే ఈయన వల్లభనేని వంశీ చేసింది నేను ఒక ఎస్సీ ఎస్టీ అంటే ఒక ఏంటి దళితుడికి కిడ్నాప్ చేశారండి. అటువంటిది కిడ్నాప్ చేసిన వ్యక్తిని వాళ్ళు సపోర్ట్ చేయడం నేను పొరపాటు చేశాను అని ఒక క్షమాపణ చెప్పి ఆయనలో మార్పు కనిపించినట్లయితే ప్రజల్లో ఆయన మీద ఒక సానుభూతి పెరుగుతుంది. ఇవంతా కూడా ఎంత ఆయన మాట్లాడి రెండు రోజులు కూడా చేసిన సంఘటనలు చూస్తుంటే ఆయన మీద ఈ పదకొండు సీట్లు కాదు కదండి, ఆ పక్కన ఓటు కూడా ఎగిరిపోద్దామని అనిపిస్తుంది నాకైతే.
ఓకే, నిజంగా అధికారంలో ఉన్నప్పుడు అధికారులను బెదిరించారు, అధికారం లేకపోయినప్పుడు కూడా అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించే ప్రజలు వీటన్నిటిని కూడా క్షుణ్ణంగా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ మార్పు ఏదైనా వచ్చి దీనికి సంబంధించి ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు దాన్ని దాన్ని ఏదైతే ఉందో పూర్వాపరాలు మొత్తం పరిశీలించి దాని గురించి మాట్లాడితే ప్రజల్లోకి వెళ్ళి క్రెడిబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే వేగ్గా ఏదో ఒక కామెంట్ చేయటమో లేకపోతే ఒక ఆరోపణ చేస్తే మాత్రం ప్రజల ముందు మరోసారి దోషిగా నిలబడే అవకాశం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి.